హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసామని చెప్పింది కదా. అయితే తాజాగా ఇందుకు సంబంధించి కూడా చాలా మందికే మాకు డబ్బులు అనేది జమ కాలేదని, ఇందుకు సంబంధించి అసలు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా గతంలో రైతు బంధు ఉన్నప్పుడు ఎకరానికి ఐదు వేల రూపాయలు, రెండు విడతలు కలిసి పదివేల రూపాయలు ఖాతాలు అయితే జమ కావడం జరిగేది. కానీ తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఎకరానికి ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని, ఇక ఎట్టి పరిస్థితుల్లోని పథకాన్ని ఆఫ్ చేయకూడదని చెప్పేసి రెండో సంవత్సరం నుంచే మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కంటే రెండు వేల రూపాయలు అదనంగా ఎక్కువగా ఇస్తున్నామని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా కూడా ప్రభుత్వం చెప్పినట్లుగానే ఈ పథకాన్ని జనవరిలో ప్రారంభించి ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి కల్లా రైతుల ఖాతాలో అయితే నిధులు జమ చేస్తామని చెప్పింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. రాజీవ్ యువ వికాస్ స్కీమ్ సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి ఆరు వేల కోట్లతో ప్రభుత్వపు నాలుగు లక్షల వరకు అయితే కేటగిరీల వారికి తొంభై శాతం, ఎనభై శాతం, అరవై శాతం ఈ రకంగా బ్యాంకుల లింకేజీలతో సబ్సిడీ అందిస్తామని చెప్పేసి లోన్లు ప్రభుత్వం అనేది ఆమె పూచీకత్తు అనే విధంగా ప్రభుత్వం అనేది చెప్పింది కదా. అయితే ఇటీవల కాలంలో క్యాస్ట్, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికెట్లు ఇక లక్షలాదిగా దరఖాస్తులు రావడం, చాలా మంది కొంతమందికి రేషన్ కార్డు లేకపోవడం, కొంతమందికి ఏదైతే ఇన్కమ్ ఏదైతే సర్టిఫికేట్ లేకపోవడం వల్ల ఈ పథకానికి దూరంగా ఉన్నట్లయితే తాజాగా ఇందుకు సంబంధించి ఆ రాజీవ్ యువ వికాస్ ఏదైతే ఉందో గతంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నట్లు మళ్ళా ఆఫీసులో ఏదైతే మాన్యువల్గా కూడా దరఖాస్తులు అయితే ఇస్తున్నారన్నమాట. వారే ఆన్లైన్లో ఎంటర్ చేస్తున్నారు. అయితే కొంతమందికి మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం క్యాష్ ఇన్కమ్ ఏదైతే ఉందో క్యాష్లో ప్రధానంగా రెండు వేల పదహారు తర్వాత ఎవరికైతే జారీ చేశారో పాత క్యాష్ ఉన్నా సరిపోతుందని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా రోజుకొకసారి లక్ష అప్లికేషన్లు అయితే వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి దాదాపు ఎనిమిది లక్షల వరకు అయితే ఈ సంఖ్య చేరినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఏప్రిల్ పద్నాలుగు వరకు తుది గడువు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు అనేది ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరిగిందట. తాజాగా ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏదైతే జనవరి ఇరవై ఆరు తారీఖు తర్వాత ఇరవై ఏడు తారీఖు నుంచి గ్రామాల వారీగా రిలీజ్ చేసి తర్వాత ఫిబ్రవరి మంత్లో ప్రభుత్వం ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు జమ చేసి తర్వాత మనకు మార్చ్ మంత్లో దాదాపు ఇరవై తారీఖు నుంచి ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాల్లో నేరుగా మూడు నుంచి నాలుగు ఎకరాల లోపు అయితే రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ కావడం జరుగుతుందని కొంతమంది అంటున్నారు. రైతులకు సంబంధించి ఎక్కువ విస్తీర్ణం ఉన్నా కూడా తమకు డబ్బులు అనేది జమ కావడం లేదని మార్చి ముప్పై ఒకటి తేదీతో ప్రభుత్వం చెప్పిన గడువు అనేది ముగిసి అసలు వాస్తవానికి రైతులకు ఎంత డబ్బులు పడుతున్నాయి ఏంటి అని చెప్పేసి చాలా మంది తీవ్ర ఆందోళన అయితే ఉన్నారట. రైతులు పైన అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే రాష్ట్రంలో తెలంగాణలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల లోపు రైతులకు దాదాపు తొమ్మిది లక్షల మంది అయితే ఉంటే వెయ్యి కోట్లు ఖర్చు చేసింది అనమాట. ప్రభుత్వం ఎక్కడ కూడా గోప్యత పాటించి ఇందుకు సంబంధించి ఎన్ని ఎకరాల వరకు రిలీజ్ చేసాం, ఎంతమందికైనా చెప్పకపోవడంతో రైతులు మరింతగా ఎక్కువ విస్తీర్ణం ఉన్న రైతులకు సంబంధించి తీవ్ర నిరాశ అయితే మిగిలిందంటున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే అధికారంలో వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలు కొన్నింటిని అమలు చేసింది. రెండో సంవత్సరంలో వచ్చేసి మన కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయల స్కీము. ఇది ప్రభుత్వం ఏం చేసిందంటే మహాశివరాత్రి పండుగ రోజు అయితే ఆ డబ్బులు అనేది రిలీజ్ చేశారు. దాంతోపాటు జనవరి ఇరవై ఏడు తారీఖున దాదాపు ఐదు లక్షల మంది అర్హత ఉంటే దాదాపు అరవై వేల మందికి మాత్రమే రిలీజ్ చేయడంతో ఈ పథకానికి సంబంధించి కూడా పెండింగ్లు అయితే పడ్డాయి. దీనికోసం కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. చాలా మంది డబ్బులు వస్తాయని చెప్పేసి అర్హత గతంలో ఇరవై రోజులు కరువు పని చేయలేకపోయిన వారు తప్పనిసరిగా ఈసారి అయితే లిస్ట్ లో పేరు ఎక్కే విధంగా కరువు పని కూడా చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి వరకు ఎవరికైతే అప్లికేషన్లు చేసుకున్నారో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అవి ఆన్లైన్లో L one, L two, L three కేటగిరీగా విభజించారు కదా. ప్రభుత్వం పైలట్ ప్రాజెక్ట్ కింద ఏదైతే ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా మంది బేస్మెంట్ లెవెల్ అయితే కంప్లీట్ చేసుకున్నారు కదా. సో వారికి సంబంధించి ప్రభుత్వ ఏజెన్సీ కాకుండా ప్రైవేట్ ఏజెన్సీకి సంబంధించిన ఇంజనీర్లకైతే వారికి సర్టిఫై చేసే విధంగా అది ఇది ప్రభుత్వం నాలుగు వందల గజాల్లో ప్రభుత్వం చెప్పినట్లు కిచెన్, హాలు, బెడ్రూమ్ ఇవన్నీ కూడా ఒక విధానంలో ఉందా అసలు ప్రభుత్వానికి సంబంధించి ఇవన్నీ కూడా క్లియరెన్స్ ఇచ్చిన వెంటనే వారికి మొదటి విడత వచ్చేసి లక్ష రూపాయలు వారి ఖాతాలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం నూట ఇరవై ఐదు మంది ప్రైవేటు ఏజెన్సీ ద్వారా అయితే రిక్రూట్మెంట్ చేసుకున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. తొందరలోనే నిధులు అనేది జమ చేస్తాం. ఇక కొత్త వారికి సంబంధించి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయిస్తామని చెప్పి తాజాగా వచ్చేసి సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, అసలు ఈ ఇళ్లకు సంబంధించి లిస్ట్ అనేది గందరగోళంతో నెలకొనడంతో ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని చెప్పడం జరిగింది. శ్రీరామనవమి పండుగ తర్వాత నుంచి ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ప్రారంభిస్తాము, నిర్మాణాలు చేపడతామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. తెలంగాణలో ఇప్పటికే చాలా మంది అయితే అంటున్నారు ఈ సన్న బియ్యం అయితే కార్యక్రమం ప్రారంభించారు. అయితే చాలా మంది ఆరు కేజీల బియ్యం తీసుకుంటున్నారు, కొంతమంది ముప్పై కిలోలు ఇలా వచ్చినప్పటికీ కూడా కొన్ని చోట్ల ఏమైతుందంటే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తారని చెప్తే పాత రేషన్ కార్డులో ఏదైతే కొంతమంది పేర్లు డిలీట్ చేయించుకున్నారట. మరి అక్కడ పేర్ల సంఖ్య అనేది తక్కువ కావడంతో ఇక్కడ ఇచ్చేటువంటి బియ్యం సంఖ్య అనేది కిలోల సంఖ్య తగ్గిపోయింది. ఇలా చూసేసరికి కొత్త రేషన్ కార్డు లేవు, ఉన్న వాటిలో పేర్లు కట్ చేయడంతో సన్న బియ్యం కోసం గతంలో రేషన్ షాపులకు రాని వారు సైతం రేషన్ షాపులకు వచ్చి తీసుకుంటున్నారని చెప్పేసి మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి ఏదైతే ఉందో సీజన్ కి సంబంధించి ఎవరైతే వ్యవసాయం చేస్తూ ఉన్నారో సన్న ఊర్లకు సంబంధించి ఇప్పటి వరకు పదిహేడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశామని, త్వరలోనూ కూడా సన్న బియ్యం పండించిన వారికి క్వింటాకు ఐదు వందల బోనస్ కూడా అందిస్తామని తెలియడం జరిగిందనమాట.
రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభు గతంలో రైతు బంధు వచ్చినప్పుడు రెండు సీజన్లు కలిపి రావడంతో, అంటే పంట వేయక ముందుకు రావడంతో ఆ సీజన్ సంబంధించి రెండు పంటలు వేశారు. కానీ ఈసారి మాత్రం ఆ రైతు భరోసా వస్తుందా లేదా అని చెప్పేసి పంట పెట్టుబడి సాయం అనేది అందకపోవడం, ఖరీదు అనేది పంట పెట్టుబడి అనేది ఎక్కువగా ఖరీదు ఉండడం, ఒక పంట వేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరుగుతుందండి. తీవ్రంగా రైతులు అయితే జాప్యం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే ఇటీవల కాలంలోనే పూర్తి స్థాయిలో అందరికీ నిధులు అనేది జమ చేస్తామని చెప్పి ఇప్పుడు మార్చ్ అనేది దాదాపు కంప్లీట్ కావడం జరిగింది. తొంభై శాతం రెండు రోజులు అయితే కంప్లీట్ చేస్తామని చెప్పి తీరగా ఏదైతే గతంలో చెప్పినట్టు విధానాన్ని కొనసాగిస్తూ ఉందన్నమాట. ఏప్రిల్ రెండో వారం వరకు కూడా మీకు నిధులు అనేది జమ చేస్తామని చెప్పింది కదా. అందుకు అనుగుణంగానే ప్రభుత్వం నుంచి రెండు రోజులకు ఒకసారి వంద కోట్ల నుంచి రెండు వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేస్తున్నారండి. వాటి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న వారికి కూడా కంప్లీట్ అయిందట. తాజాగా వచ్చేసి ఐదు ఎకరాలు అంటే నాలుగు నుంచి ఐదు ఎకరాలు, నాలుగున్నర గుంటలు, అదేవిధంగా నాలుగున్నర గుంటల నుంచి పైన ఉన్నటువంటి ఐదు ఎకరాల వరకు విస్తీర్ణం ఉన్న వారికి అనేది డబ్బులు అనేది నిధులు అనేది ఖాతాలో జమ అవుతున్నట్లు చాలా మంది రైతులు అయితే చెప్తున్నారు. మాకు నిధులు అనేది జమ అవుతున్నాయండి, మూడు ఎకరాల నుంచి ఆ పైన ఉన్న రైతులకైతే మాకు పడుతున్నాయి అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ వచ్చి ఆగిపోయినాయో వారికి కూడా నిధులు అనేది సార్ట్అవుట్ చేసిన వారికి వస్తున్నాయట. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు కోసం ఎదురు చూసి తర్వాత వచ్చిన వారు అప్లికేషన్లు అయితే చేసుకున్నారట. ఇందులో వచ్చేసి కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. ఏదైతే అర్హత ఉన్నారో తప్పనిసరిగా భూభారతి కొత్త చట్టం ఏదైతే వెబ్సైట్ ఉందో అందులో పొరపరిచిన విధంగా అర్హత కలిగిన వారికి రీవెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల కంప్లీట్ అయినాయి. ఆ అర్హుల లిస్ట్ ప్రకారం అయితే నిధులు అనేది ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రేపు సండే కాబట్టి బ్యాంక్ పనిధులను బట్టి మనకు యథావిధిగా సోమవారం నుంచి అయితే మనకు నిధులు అనేది జమ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పథకాలు, అదేవిధంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం అయితే కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారాన్ని అయితే అందిస్తుంది. ఎందుకంటే రైతులను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ప్రాసెస్ యూనిట్లో కూడా కేటాయిస్తామని చెప్పి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధి విధించే అవకాశాలు అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసి ఐదు ఎకరాలు కుదిరితే దాదాపు ప్రభుత్వం పది ఎకరాల వరకు అయితే సీలింగ్ విధానం విధించే అవకాశాలు అయితే ఉంది. ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి బట్టి ఏదైతే రైతు భరోసా సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేయాల్సి అయితే ఉంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా దరిదాపుగా ఐదు వేల కోట్ల వరకు అయితే ప్రభుత్వం అనేది డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది జమ చేసినట్లు అప్డేట్ అయితే అందుతున్నాయి. కాబట్టి దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి ఏదైతే ఉందో అమౌంట్ ఎన్ని ఎకరాల వరకు సరిపోతుంది దాన్ని బట్టి అంచనా రైతులకు సంబంధించి రైతు భరోసా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఎలక్షన్లు అయితే జూన్ లో అయితే ఉండబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ లోపే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రింటింగ్ అయితే ఇప్పుడు ఇవ్వడం జరిగింది కదా. అప్పటికి కొత్త రేషన్ కార్డులతో పాటు రైతు భరోసా సంబంధించి ఆ లోపు కంప్లీట్ చేయాలని ప్రభుత్వం అట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగింది.